చలికాలంలో సాధారణంగా కనిపించే ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవాలంటే చలికాలంలో ముఖ్యంగా చలి ఎక్కువగా ఉంటుంది. దానికి మన శరీరం ఒక వయసులో ఉన్న వాళ్ళకి బాగా అలవాటు పడుతుంది, కానీ పసిపిల్లల విషయంలో, వృద్ధుల విషయంలో వాళ్ళకి ఉష్ణోగ్రతని శరీరం సమతుల్యత సాధించడం కష్టంగా ఉంటుంది. పసిపిల్లలకి ఇంకా అది డెవలప్ కాదు. వృద్ధుల్లో ఏంటంటే అది నెమ్మదిగా దాని పటుత్వం కోల్పోతుంది. దానికోసమని పసిపిల్లలకి కానీ వృద్ధులకు కానీ ఎక్కువగా ఉష్ణోగ్రత మెయింటైన్ చేయడం చాలా అవసరం. పసిపిల్లలకైతే ఉన్ని దుస్తులు వేయడము, చెవులకి తల మీద కూడా ఉన్ని క్యాప్ లాంటివి ధరించడం చాలా ముఖ్యమైనది. తర్వాత స్నానం చేసేటప్పుడు కూడా బాగా వేడి నీళ్ళు కాకుండా గోరువెచ్చటి నీళ్ళు తోటి స్నానం చేయాలి. స్నానం చేశాక పొడిగా తుడుచుకొని కొబ్బరి నూనె లేకపోతే వ్యాధులైన లాంటి మాయిశ్చరైజర్స్ రాసుకోవడం చాలా మంచిది. తర్వాత మనం చ చలికాలంలో ఎక్కువగా దాహం వేయదు, అయినా సరిపోయినంత సరిపోయిన దానికన్నా కొంచెం ఎక్కువగానే నీరు తీసుకోవడం చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఈ చలి వలన కొంత పెదవులు కానీ లేకపోతే నోట్లో కానీ తడి ఆరిపోతూ ఉంటుంది, ముక్కులో తడి కూడా ఆరిపోతూ ఉంటుంది. అందుకని తరచుగా గోరువెచ్చని నీళ్ళు తీసుకోవడం చాలా మంచిది. ఆహారంలో ఈ ఎక్కువ ఐస్ క్రీములు లేకపోతే కూల్ డ్రింక్స్, చల్లటి వస్తువులు ఇవి తీసుకోవడం తగ్గించాలి. ఎందుకంటే జలుబు అవి తేలిక తేలిగ్గా వచ్చే అవకాశం ఉంటుంది దీనికి. అలాగే నిమ్మకాయ కానీ దబ్బకాయలు కానీ ఇలాంటివి తొందరగా జలుబు చేసే వస్తువులకి దూరంగా ఉండాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలి. ఎండు ద్రాక్ష కానీ బాదం పప్పులు ఇలాంటివి డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలి. తర్వాత తరచుగా చేతులు శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే ఈ కొబ్బరి నూనె రాసుకోవడం ఏదో ఉంటుంది. దీనికి ఏంటంటే ముఖ్యంగా ఆహారం తీసుకునే ముందర చేతులు తప్పకుండా సబ్బుతోటి కడుక్కోవడం మంచిది. తర్వాత రాత్రిపూట పసిపిల్లలకు కానీ పెద్దవారికి కానీ కూడా సాక్స్లు కొంచెం కొబ్బరి నూనె, మాయిశ్చరైజర్స్ లేకపోతే వ్యాజలైన్ లాంటివి రాసి సాక్స్ వేసుకోవడం మంచిది చలికాలంలో. దీనివల్ల కాళ్ళ పగుళ్ళు తేలిగ్గా వస్తాయి ఈ కాలంలో, చలికాలంలో. దానికోసమని సాక్స్ వేసుకోవడం మంచిది. ఎందుకంటే చర్మంలో ఉండే ఆయిల్ తగ్గిపోతుంది ఈ కాలంలో. అందువల్ల ఏంటంటే కాళ్ళకి పగుళ్ళు చాలా తరచుగా వస్తుంటాయి. అది కూడా ఇంట్లో కానీ ఎక్కడన్నా కాళ్ళ కాళ్ళకి పాదరక్ష లేకుండా నడుస్తూ నడవబట్టి ఈ పగుళ్ళు ఎక్కువగా ఉంటాయి, చాలా బాధ పెడతాయి రాత్రిపూట నిద్రలో. దానికి వ్యాధులైన లాంటి మాయిశ్చరైజర్స్ కానీ కొబ్బరి నూనె కానీ రాసి సాక్స్ వేసుకోవడం చాలా మంచిది.
తర్వాత పిల్లల్లో ఏంటంటే ఈ చలికాలంలో తొందరగా జలుబు చేసి, ఎందుకంటే ఇమ్యూనిటీ తక్కువగా ఉండడం వలన జలుబు చేసి చెవిలో ఇన్ఫెక్షన్ రావడము, ముక్కులో నీళ్లు కారడము, లేకపోతే టాన్సిల్స్ వాయడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ తరచుగా వస్తుంటాయి. దీని గురించి వాళ్ళకి ఇందాక చెప్పినట్టుగా తలకి, చెవులకి, ముక్కుకి కూడా కొంచెం ఎక్కువ రక్షణగా ఉండేలాగా తొడుగులు వేసి అట్టు పెట్టడం మంచిది. తర్వాత పెద్దవాళ్ళకు కూడా ఏంటంటే ఈ కాలం కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది, ఎక్కడికి వెళ్ళబుద్ధి లేదు. అలా కాదు, మనకు ఒంట్లో కాస్త వేడి తయారవుతూ ఉండాలి. దానికోసం చురుకుగా ఎక్సర్సైజ్ చేయడం చాలా అవసరం. వీలైతే పొద్దున పూట పోతే సాయంత్రం పూట అయినా సరే వాకింగ్ చేయడం, త్వర త్వరగా వాకింగ్ చేయడం, నడవడం, అది వేగంగా నడవడం అవి చేస్తూ ఉండాలి. తర్వాత ఈ ఈ కాలంలో ఎక్కువగా జ్వరాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి న్యూమోనియా టీకాలు కానీ ఫ్లూ టీకాలు కానీ వేసుకుంటూ ఉంటే కనుక ఈ రకమైన ఇన్ఫెక్షన్స్కి గురి కాకుండా మనం రక్షించుకోవచ్చు. ఆహారంలో కూడా వేడి వే తినే ఫుడ్, అన్నం కానీ ఏదైనా వేడిగా ఉండడం మంచిది. చల్లారిపోయిన తర్వాత లేకపోతే నిలవ ఉన్న ఆహార పదార్థాలు తీసుకోవద్దు. ఎందుకంటే చలికాలంలో తొందరగా అవి పాడైపోయే అవకాశం ఎక్కువ ఆహార పదార్థాలు. రాత్రిపూట కూడా ఈ మంచులో కానీ లేకపోతే పొగ మంచు ఉన్నప్పుడు తెల్లవారిపూట బయటికి వెళ్ళే వెళ్ళాల్సిన అవసరం ఉంటే మంకీ క్యాప్ లాంటివి పూర్తిగా తలకి చుట్టుకునేలాగా స్కార్ఫ్స్ కానీ స్వెటర్ వేసుకుని వెళ్ళ తిరగడం మంచిది. ఎక్కువ విశ్రాంతి కూడా అవసరము. కానీ అది ఎక్కువగా పగలపూట చురుగ్గా ప పనిచేస్తూ రాత్రిపూట విశ్రాంతి తీసుకోవడం చాలా మంచిది.